హరియాణా, పంజాబ్లో అనేక ప్రాంతాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. వరద కారణంగా హరియాణా బహదూర్గఢ్లోని ఓ స్టాక్ యార్డ్లో వందలాది కార్లు నీట మునిగాయి. వరద నీటిని మోటార్ల సాయంతో బయటకు పంపు చేస్తున్నారు. కార్లలోకి వరద నీరు చేరడం వల్ల భారీ నష్టం వాటిల్లే ప్రమాదముందని భావిస్తున్నారు. డ్రోన్ల ద్వారా బహదూర్గఢ్లోని పరిస్థితిని అధికారులు సమీక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అటు పంజాబ్లోని ఫాజిల్కా జిల్లాలో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. వరదల్లో చిక్కుకుపోయిన వారిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పడవల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి సహాయక చర్యలపై అధికారులను ఆరా తీశారు. ఉత్తరప్రదేశ్లో యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. మధురలో లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదల వల్ల తీవ్రంగా ప్రభావితమైన పంజాబ్లోని ఈ నెల తొమ్మిదిన ప్రధాని మోదీ పర్యటించనున్నారు. లోతట్టు ప్రాంతాల్లో పరిస్థితిపై సమీక్షించనున్నారు.